సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ ఒక్క నిమిషం నేను చెప్పేది విని నిద్రపో. రాత్రికి రాత్రే నీ జీవితానికి కావాల్సిన ఒక మంచి విషయం చేస్తానమ్మా. అతిపెద్ద అదృష్టం రాబోతుంది, విని ఆనందించు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకైనా మంచి చేయడానికి ఈ రాత్రికి రాత్రే చెయ్యాలనుకుని నీకు చెప్పడానికే వచ్చాను. నా జీవితంలో ఇప్పటి వరకు మంచి జరగలేదు బాబా, అంతా దుఃఖమే, కష్టం మాత్రమే ఉంది బాబా అని నా దగ్గర బాధపడుతూ మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. అందుకే నీ జీవితాన్ని తలక్రిందులుగా మార్చి నీ జీవితాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని వచ్చాను. నీకైనది నేను చేస్తాను బిడ్డ. నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు నీకు ఏం కావాలో అందిస్తాను తల్లి. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది అని తెలుసుకో బిడ్డ. చెడ్డవారు కావాలంటే చెడు చెయ్యాల్సిన పనే లేదు. మాట్లాడాల్సిన దగ్గర నిజం మాట్లాడితే కూడా చాలు, ఈ మనుషులు నిన్ను చెడ్డవారిగా ముద్ర వేస్తారు తల్లి. ఎందుకంటే ఈ కలికాలంలో నిజం చెప్పేవారు చెడ్డవారుగా, నిజాన్ని దాచేవారు మంచివారుగా ముద్రిస్తారమ్మా. కానీ నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఈ లోకంలో జరిగే విషయాలన్నింటినీ తెలపాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఉన్న నీకైనా సాయం చేయడానికి నీ బాబాని నేను వచ్చాను. అందరినీ స్నేహంగా చూడు, అందరికీ మర్యాద ఇవ్వు, కానీ నీ మనసులో ఉన్న విషయాన్ని గట్టిగా నమ్ము. మరికొందరు నీ మనసుకి వ్యతిరేకంగా అడ్డంగా మాట్లాడినా సరే కొన్నిసార్లు గమ్ముగా ఉండు తల్లి. వృధాగా వివాదం చెయ్యవద్దు. వాగ్వాదం వల్ల ఏమీ లాభం ఉండదమ్మా, గొడవలు తప్ప. కానీ నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో నువ్వు నమ్మే దానిలో మాత్రమే గట్టిగా ఉండు. అప్పుడే నీ జీవితం గట్టిగా గొప్పగా ఉంటుంది. ఎవరినీ నువ్వు మార్చవలసిన అవసరం లేదు, ఎవరినీ మార్చాలని కూడా అనుకోకు, ఎందుకంటే అది నీ వల్ల కాదు. అందరితో ప్రేమగా ఉండు. మంచి ఏది చేసినా అది నీకు సంతోషాన్నిస్తుంది. ఇంతవరకు నువ్వు జీవించిన జీవితాన్ని ఎవరూ మార్చలేరు, కానీ ఇక మీద జరిగే జీవితాన్ని మార్చగలిగే శక్తి నీ బాబా అయినా నాకు ఉందమ్మా. అలాగే నీ జీవితాన్ని మార్చుకోగల సామర్థ్యం, బుద్ధిశాలితనం నీకు కూడా ఉంది. ఎలా మారితే బాగుంటుంది అని నీకు తెలుసు తల్లి. ఇన్ని రోజులు నువ్వు నేర్చుకున్న విషయాన్ని జీవితానికి మంచి దారిలో నడిపిస్తుంది.
చెడ్డవారితో స్నేహం ఎలా ఉంటుందో నువ్వే గమనించుకో. కావున వారికి దూరంగా ఉండు, మంచి మనుషులతో ఉండు. ఒక్కసారి ఆలోచించు, ఈ మంచివారుగా ఉండడానికి ఏం చెయ్యాలి, ఏం మార్చుకోవాలి అని. అప్పుడే నీ జీవితం మంచి ఎదుగుదలగా మారుతుంది. చెడు దూరం పెట్టి మంచిది ఎవరైతే చేరు చేర్చుకుంటారో అప్పుడే నీ జీవితంలో అన్నీ మంచిగా జరుగుతాయి. ఎవరైతే తమ నాలుకని అదుపులో పెట్టుకుంటారో వారికి అన్నీ శుభాలే. అధికంగా మాట్లాడితే అత్యధికంగా కష్టాలు వెంటపడతాయి బిడ్డ. అందుకే చెబుతున్నాను, నీ మనసుని నాలుకని కట్టుబాటులో ఉంచుకో. అన్నీ మంచిగా జరిపించే బాధ్యత నాది. ఇతరులు నీకు బంధం అనేది ఒక అద్దం లాంటిది. ఆ అద్దం పగిలినా గీర వచ్చినా సరే అది పగిలిపోతుంది. అలాగే నీకు నీ బంధానికి చిన్న అపార్థం వచ్చినా ఆ బంధం తెగిపోయే ప్రమాదం ఉంది బిడ్డ. అందుకే నీకు ఇష్టమైన వారి బంధం గట్టిగా మలుచుకో. ఇంకో విషయం తెలుసుకోవాలి, ఈ లోకం గురించి ఈ మనుషుల గురించి ముందుగానే నీ పిల్లలకు తెలియపరచు. వారు కూడా నీలాగా బాధపడకూడదు కదా. అన్ని విషయాలు వాళ్ళని తెలుసుకొని అన్ని విషయాలు చెప్పాను తల్లి, గుర్తించుకొని నడుచుకో. నీకు నేను తోడుగా ఉన్నానుగా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.